టూ ఏ కామ ఫైవ్ సెవెన్ మైనస్ ఫోర్ ఏ కామ ఏ మరియు నైన్ కామ సెవెన్ ఏలు త్రిభుజ శీర్షాలు మరియు దాని గుర్తు కేంద్రం వైయాక్షం మీద ఉంటే గుర్తు కేంద్రం ఎంత అని అడిగారు గుర్తు కేంద్రం జీ ఈజ్ ఈక్వల్ టు ఎక్స్ నిరూపకాల మొత్తము బై మూడు వై నిరూపకాల మొత్తం బై మూడు ఫైవ్ వన్ ప్లస్ ఫైవ్ టూ ప్లస్ ఫైవ్ త్రీ బై త్రీ మనకి గుర్తు కేంద్రం वै एक्स मेद एक्स को कोऑर्डिनेट जीरो अवत अं टू ए प्लस सोनस फोर ए प्लस नये बै थ्री इज ईक्वल टू जीरो काम वै वन फाइव प्लस वै टू ए प्लस वै थ्री से बै थ्री टू ए मैनस फोर एनस टू ए सल नये सिक्सटीन माइनस टू ए थ्री इज एजल टू जीरो सिक्सटीन माइनस टू ए इज ईक्वल टू जीरो टू ए इज एजल टू सिक्सटीन. सिक्सटी एज ईक्वल टूट वै कोआर्डने सब स्ट्यूट फाइव प्लस एट प्लस एट बै थ्री फाइव प्लस एट प्लस सू एट 56 / 3 56 + 13 69 / 3 69 / 3 అంటే 23 సో గురుత కేంద్రం g = 0, 23 d ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ x² + mx - 8 మరియు 3x² + nx - 2 అనే రెండు బహుపదులకు ఒక శూన్యం రెండు అయితే ఫోర్ ఎం స్క్వేర్ ప్లస్ ఎన్ స్క్వేర్ ఎంత అని అడిగారు ఇచ్చిన రెండు పోలమెల్ కూడా టూ అనేది ఒక జీరో ఆఫ్ ది పోలమెలండి అందుచేత టూ స్క్వేర్ ప్లస్ ఎమ్ ఇంటూ టూ మైనస్ ఎయిట్ ఈజ్ ఈక్వల్ జీరో త్రీ ఇంటూ టూ స్క్వేర్ ప్లస్ ఎన్ ఇంటూ టూ మైనస్ టూ ఈజ్ ఈక్వల్ టు జీరో టూ స్క్వేర్ అంటే ఫోర్ ప్లస్ టూ ఎం माइनस एट इज ईक्वल टू जीरो टू एम माइनस फोर इज ईक्वल टू जीरो टू एम इज ईक्वल टू फोर एम इज ईक्वल टू फोर बाय टू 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 जा, एम इज ईक्वल टू टू थ्री इंटू फोर प्लस टू एम माइनस टू इज ईक्वल टू जीरो ट्वेलव माइनस टू प्लस टू एन इज ईक्वल टू जीरो ट्वेलव मैनस टू टेन 10 + 2n = 0 2n = -10 n = -10 / 2 2 5 जा सो so, n = -5 మనకి లక్కలో అడిగింది 4m2 + 1^2 4 * m వాల్యూ మనకి 2 వచ్చింది 2^2 + n వాల్యూ -5 వచ్చింది minus 5 whole square 4 into 2 square under 4 plus minus 5 whole square under 25 16 plus 25 41 second option is the right answer త్రీ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఏఎక్స్ మైనస్ ఫోర్టీన్ మరియు టూ ఎక్స్ మైనస్ బి అనే రెండు బహుబతులకి కూడా రెండు ఒక శూన్యం అయితే ఏ మైనస్ టూ బి ఎంత అని అడిగారండి ఇచ్చిన రెండు బహుబతులకు కూడా రెండు ఒక శూన్యం కాబట్టి త్రీ ఇంటూ టూ స్క్వేర్ ప్లస్ ఏ ఇంటూ టూ మైనస్ ఫోర్టీన్ ఈజ్ ఈక్వల్ టు జీరో త్రీ ఇంటూ ఫోర్ ప్లస్ టూ ఏ మైనస్ ఫోర్టీన్ ఈజ్ ఈక్వల్ టు జీరో త్రీ ఇంటూ ఫోర్ అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ మైనస్ ఫోర్టీన్ అంటే టూ టూ ఏ మైనస్ టూ ఈజ్ ఈక్వల్ టు జీరో టూ ఏజ్ ఈక్వల్ టు టూ టూ వన్ ఏజ్ ఈక్వల్ టు వన్ టూ ఎక్స్ మైనస్ బి కూడా రెండు ఒక శూన్యం అంటే టూ ఇంటూ టూ మైనస్ బి ఈజ్ ఈక్వల్ టు జీరో ఫోర్ మైనస్ బి ఈజ్ ఈక్వల్ టు జీరో ఫోర్ ఈజ్ ఈక్వల్ టు బి బి వాల్యూ ఏమో ఫోర్ వచ్చింది ఏ వాల్యూ ఏమో వన్ వచ్చింది మనకు ప్రెస్ట్లో అడిగింది ఏ మైనస్ టూ బి ఏ మైనస్ టూ బిజ్ ఈక్వల్ టీ ఏ వాల్యూ ఒకటి బీ వాల్యూ నాలుగు వన్ మైనస్ టూ ఇంటూ ఫోర్ వన్ మైనస్ ఎయిట్ వన్ మైనస్ ఎయిట్ అంటే మైనస్ సెవెన్ సి ఆప్షన్ ఇది ద రైట్ ఆన్సర్ బహుభుజ యొక్క అంతర్కోణాలు మొత్తం థౌజండ్ ఎయిటీ అయితే బహుభుజ యొక్క భుజాల సంఖ్య ఎంత అని అడిగారు బహుభుజ యొక్క అంతర్కోణాలు మొత్తం టూ ఎన్ మైనస్ Let the n minus 2 into 180. It is given in the problem 1080. So, n minus 2 is equal to 1080 by 180. 0, 0 get cancelled. 9 table. 9 12, jar, 9 2 jar. 2, 6. Jar. n minus 2 is equal to 6. n is equal to 6 plus 2. मन एक्सए सि ఇన్నిసర్లు వచ్చి చూద్దాం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చింది సో ఆన్సర్ సిక్స్ టు ది పవర్ ఆఫ్ వన్ మైనస్ వన్ బై టూ పవర్ ఫైవ్ సిక్స్ టు ది పవర్ ఆఫ్ వన్ మైనస్ వన్ బై థర్టీ టూ సిక్స్ టు ది పవర్ ఆఫ్ థర్టీ వన్ బై థర్టీ టూ బి ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ స్క్వేర్ రూట్ ఆఫ్ నైన్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ నైన్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ నైన్ అప్ టు ఇన్ఫినిటీ టైమ్స్ వాల్యూ అంత అని అడిగారు స్క్వై రూట్ ఆఫ్ ఎక్స్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ యాక్స్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ యాక్స్ అప్ టు ఇన్ఫినిటీ టైమ్స్ ఉంటే దాని వాల్యూ ఎక్స్ అయిపోతుంది ఇంటూ ఉన్నప్పుడు వాల్యూ ఎక్స్ అవుతుంది సో ఎక్స్ ప్లేస్ ఫ్రమం నైన్ ఉంది కాబట్టి సి ఆప్షన్ ద రైట్ ఆన్సర్ స్క్వైర్ రూట్ ఆఫ్ ట్వంటీ మైనస్ స్క్వైర్ రూట్ ఆఫ్ ట్వంటీ మైనస్ స్క్వైర్ రూట్ ఆఫ్ ట్వంటీ అప్ టు ట్వంటీని రెండు వర్ష సంఖ్య లబ్ధంగా రాద్దాం నాలుగైదులు ఇరవై మైనస్లో ఉన్నప్పుడు చిన్న సంఖ్య ఏదైతే అదే ఆన్సర్ అవుతుందండి సి ఆప్షన్ ఇదే రైట్ ఆన్సర్ స్క్వేర్ రూట్ ఆఫ్ సెవెంటీ టూ ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ సెవెంటీ టూ ప్లస్ స్క్వై రూట్ ఆఫ్ సెవెంటీ టూ ఈజ్ ఈక్వల్ టు సెవెంటీ టూని రెండు వరుస సంఖ్య లబ్ధంగా రాద్దాం ఎనిమిది తొమ్మిదిలో డెబ్బై రెండు ప్లస్లో ఉన్నప్పుడు పెద్ద సంఖ్య ఏదైతే అదే ఆన్సర్ అవుతుందండి సి ఆప్షన్ ద రైట్ ఆన్సర్